వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ఇంతకుముందు భాగంలోని శ్లోకాలను ఒక్కసారి చదువుకుందాం. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్ని వర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనా ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. తరువాత శ్లోకాన్ని నేర్చుకుందాం. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్త పిండోదక క్రియాః. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. మనము నలభై రెండవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. సాంకర్యం వల్ల కులం నాశనమవుతుంది. కులం నాశనం చేసిన వారికి నరకమే గతి. వీరి పితృదేవతలు పిండోదక క్రియలు లేక నరకంలోనే ఉండిపోతారు అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యము. మనం ఇప్పుడు నలభై మూడవ శ్లోకం నేర్చుకుందాం. దోషేరైతై కులజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః.
దోషైరేతైః కులఘ్నానాం
వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. దోషైరేతైః కులజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. దోషైరేతైః కులజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. మనము నలభై మూడవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. వర్ణసంకర కారకానికి కారకులైన కులనాశకుల ఈ దోషాల వల్ల శాశ్వతమైన జాతి ధర్మాలు కులధర్మాలు పెకలింపబడతాయి
అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము.
తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.